రాయలసీమ ప్రాజెక్టులకు నీరు విడుదల చేయాలని జలమండలి చీఫ్ ఇంజనీరింగ్ కార్యాలయం ముందు బైఠాయించిన రాయలసీమ సాధన సమితి తుంగభద్ర డ్యాం శ్రీశైలం రిజర్వాయర్ల నుండి రాయలసీమ ప్రాజెక్టులకు నీరు విడుదల చేయాలని రాయలసీమ సాధన సమితి ఆధ్వర్యంలో కర్నూలు పట్టణంలోని జలమండలి చీఫ్ ఇంజనీరింగ్ కార్యాలయం ముందు బైఠాయించి నిరసన వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా రాయలసీమ సాధన సమితి సభ్యులు దశరథ రామిరెడ్డి, సిపిఐ రామాంజనేయులు మాట్లాడారు. చీఫ్ సెక్రటరీ శ్రీశైలం రిజర్వాయర్లో ఉన్న నీటిని విద్యుత్ వినియోగానికి ఉపయోగించడం వల్ల రైతులకు తీవ్ర నష్టం కలుగుతుందని వారు తెలిపారు. కూటమి ప్రభుత్వం రైతుల పట్ల వివక్ష చూపకుండా రైతులకు మేలు చేసే ప్రభుత్వంగా వ్యవహరించాలని తెలిపారు.
బెట్టకు వచ్చిన తర్వాత వర్షం పడినా నీళ్ళు వచ్చినా కానీ చాలా మంది చేసిన రైతులు పూర్తి పరిజ్ఞానంతో నేను మాట చెప్తున్నాను. ఈ విషయం ఆలోచించి ప్రభుత్వ
తెలియజేస్తూ జన విజ్ఞాన వేదిక జాతీయ నాయకులు మహమ్మద్ మియా గారు పాట పాడితే నిద్రపోయేటట్టు పాడాకు.
కూడా వివరించారు. ఇటు చైతన్యం ఇటు లేదు అటు లేదు అన్నట్టు అనిపిస్తుంది. కానీ ఆయన కృషి మాత్రము లేకుంటే యాభై మూడు రోజులు పట్టుకున్నాడు ఆయన పొట్టి శ్రీరాములు. ఈ నీళ్ళ గిన్నె ఇటకి ఉంటే పెద్ద ప్రభుత్వాలు కూడా చిన్న భిన్నం అయ్యే అవకాశం ఉంది. నిన్ను కరువు కాటు వేసనా, నీ బ్రతుకు భారమాయనా, పెను భారమాయనా. ఓ కృష్ణానది నీళ్ల వాట మనకు వచ్చినది ఒట్టి మాట. నీరు మాయమాయే సాగు నీరు రాకపోయే, తాగు నీరు మాయమాయే సాగు నీరు లేకపో. రాయలసీమ పేద రైతన్నా సీతమంటి సుక్క నీరు లేకపోయే, కనుల ముందురే పారే నీళ్లున్న కిందోడే. నిన్ను కరువు కాటు వేసనా, రాయలసీమ పేద రైతన్నా. Thank you.
Mohammed మియా గారికి ధన్యవాదాలు. పిఓపి నాయకులు
వరకు పోరిదారు తప్పదన్న మన వాట మనకు, పోరు బాట తప్పదన్న మన వాటకు, మన వాట మనకు వచ్చే వరకు.
బొజ్జా దశరథరామిరెడ్డి అధ్యక్షులు. సమస్య ఏమి అంటున్నారు, ఇది జీవన్మరణ సమస్య రాయలసీమకు. ఈరోజు రాయలసీమలో ప్రాజెక్టులన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. ఈ ప్రాజెక్టులకు నీళ్లు తీసుకోవాలనుకుంటే శ్రీశైలం రిజర్వాయర్లో మూడు వందల అరవై ఐదు రోజులు ఉన్నా నీళ్లు తీసుకోలేని పరిస్థితి, ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు పైన. శ్రీశైలం రిజర్వాయర్ నిండిన తర్వాత ఎలక్ట్రిసిటీకి అని చెప్పి ఖాళీ చేసి తీసుకోపోతే మనకు వరద ఉండేది ఇరవై ఇరవై రోజులు కూడా ఉండని పరిస్థితుల్లో ప్రభుత్వం ఈరోజు ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది వందల యాభై రెండు యాభై నాలుగు అడుగులకు దాదాపు జూన్ ఇరవై రెండో తారీఖు వచ్చిన ఈ రోజు పది రోజులైనా ఈ రోజు దీని గురించి ఆలోచన ప్రభుత్వం ఉంది. అదేవిధంగానే తుంగభద్ర డ్యాములో పూడిక చేరిపోయి ఆల్రెడీ మన దామేష తగ్గిపోయింది. పాలకుల యొక్క నిర్లక్ష్యం వల్ల గేట్లు కొట్టుకుపోయినా గోట్లు రిపేర్ చేయాలని చెప్పి ఒక సంవత్సర కాలం క్రితం చెప్పినా రిపేర్ చేయకపోవడం వల్ల ఎనభై టీమ్స్ నీరు కంటే ఎక్కువ పెట్టలేం, నీరంతా నదిలోకి పారబోస్తాం అంటూ ఈ రోజు నదిలోకి నీళ్లు పోవడానికి సిద్ధమవుతున్న తుంగభద్ర బోర్డు రాయలసీమ ఎల్ఎల్సీకి హెచ్ఎల్సీకి నీళ్లు ఇవ్వని పరిస్థితి కనపడుతుంది. అంటే ఈ రోజు రాయలసీమకు తాగడానికి సాగడానికి నీళ్లు లేని పరిస్థితి ఒకటి, వేసుకున్న పంటలు ఋతుపవనాలు ముందుకు రావడం వల్ల వేసుకున్న పంటలు దాదాపు రెండు మూడు లక్షల ఎకరాల్లో ఎండిపోతున్న పాలకుల దృష్టికి రాని పరిస్థితి ఒకటి కనపడుతున్న నేపథ్యంలో పుండు మీద కారంలాగా నీళ్లు వదలడం అటు ఉంచేసి చీఫ్ సెక్రటరీ గారు శ్రీశైలం నుండి ఎలక్ట్రిసిటీ ఉత్పత్తికి బ్రహ్మాండంగా నీళ్లు వాడేసేయండి అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఈ రోజు ఇచ్చారంటే ప్రజాప్రతినిధులు నిద్రపోతున్నారని మేము అడుగుతూ ఉన్నాం. కనుక ఈ రోజు ముఖ్యమంత్రి గారు ప్రజాప్రతినిధులంతా ఇంటింటికి పోయి మేము చేసిన అభివృద్ధిని చెప్పమంటున్నారు. అభివృద్ధి కాదయ్యా, తిరోగమన దిశలో ఉందని చెప్పి మా ధర్నా ద్వారా ప్రజాప్రతినిధులకు చెప్పదలుచుకున్నాం. ఈ ప్రజాప్రతినిధులంతా కూడా ఈ అంశాన్ని తీసుకొని పోయి ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి తీసుకుపోయి చెప్పి ఈ రోజు ఇక్కడ ఈ ప్రాజెక్టులకు నీటిని వెంటనే విడుదల చేసే కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.